యాదవరా యాదవ ఆ ఈ ధరకి వెళ్ళింది ఈ ధర నుంచి ఆ ధరకి వెళ్ళింది యాత్ర మర్యాద యాత్ర ఆ ధర నుంచి ఈ ధరకి వెళ్ళింది ఈ ధర నుంచి ఆ ధరకి వెళ్ళింది నీ ఇష్టం నీ యాత్ర మర్యాద యాత్ర పంచాయతీలు తప్పేపిస్తా ఏం తప్పేస్తా ఏం చెప్తే తప్పేపిస్తారా పంచాయతీలు తప్పేపిస్తా ఏం తప్పేస్తా ఏం చెప్తే తప్పేపిస్తారా ఈ యామ బొడమొక్క సొక్క ఒకటేసుకొచ్చి ఈ యామ బొడమొక్క సొక్క ఒకటేసుకొచ్చి యాదవ నేను కూరిపోయినా మూడు కాపాడాలి యాదవ నేను ஹூ ரூபாய் நம்ப சாப்பாட்டா சார் வந்து பாத்து நான் அர்த்தங்க ரோஜு

రా నా ముందు నా ఇష్టం రా నువ్వుడు రా సరే మందుతా పని చేసి చూడు మా మంచి ఉద్యోగం తీసుకొచ్చా నైట్ ఓన్లీ నైట్ ఒక్కసారే ఏం ఉద్యోగం అమ్మా చేరల్లో డిమాండ్ పెడుతున్నారు కోడి కోడిపట్టు ఉద్యోగం లేకపో దొంగతనం చేసి ఉద్యోగం అమ్మా అని చెప్పేది నువ్వు ఏ నమ్మని చెప్పేది కోడిపట్టకి వచ్చినావు ఆ కోళ్ళు పట్టుకొచ్చి నీకు ఇస్తే కమ్మ తిని సరదాగా బెడ్ మీద పోరుకుంటావు రా ఆ కోళ్ళు పట్టుకొచ్చి నీకు ఇస్తే కమ్మ తిని సరదాగా బెడ్ మీద పోరుకుంటావు రా నైట్ నువ్వు ఇంటికి పడుకోవడమే ఇంటికాడ పడుకోవాలి లోకలిల్లలో పడుకుంటాను అనుకున్నావు లోకలిల్లలో పడుకుంటాను అనుకున్నావు యాదవా

ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఏదో నా కొడుకు ఇలా కనపడలేదు నైట్ కర్రతో ఇట్ట కొట్టి రోడ్డు మీద విజిల్ అయ్యి అంటే రోడ్డు మీద ఇట్టు కొట్టాల మరి కొరకవాలంతా కొడతాడు నయ్యూరా నీ తల మీద ఇట్టు కొట్టమని లేదురా నీ తల మీద ఇట్టు కొడితే బాగుండేది రాదవ్ లంజా కొడక నేను చెప్పేది ఈ డ్రెస్ ఒకటి వేసుకొని ఏ ఎవరు కావాలి నీ డ్రెస్ నైట్ ఇంటికి పడుకున్న ఆడ పడుకున్న ఒకటేగా ఏదో ఆడింటి కాడ ఈడింటి కాడ పడుకున్నా నేను ఏదో యాదవ్ లా కనపడుతున్నాను నీకు యాదవ్ లా కనపడుతుంది నేను

రాను తీసేస్తారా యాదవ్ రా యాదవ నేను ఖాతాలో మేము పెద్ద పోరా తాగబోతు మహోడా నీకో తాగబోతు మహోడా అనమా నా కోపం ఎక్కితే మంచివాడు కాదు యాదవ్ రా యాదవ్ రావా పంచాయతీలో చెప్పారుగో నా మాట విను పోరా నా మాట విన చెప్పి గో పోరా నీకు పని ఏం చేస్తాను నేను మంచి ఉద్యోగం చెప్పేస్తాను ఏం చేస్తాను నువ్వు నైట్ ఏం చేసేది నీకు కాపలా కాసేదా చెప్పేది పన్నెండు గంటలు దాకా ఉండొచ్చు వచ్చేయి కాపలా కాసేది నేను

లక్ష రూపాయలు ఇచ్చిన కాను పగలు కాదు లేకే నీకిలాగా యదవని కాదు నేను తనాసిని కాదు నీకిలాగా అమ్ముకొని తినేవాడిని కాదు ఒకరిని అమ్ముకొని తినేవాడి కాదు ఒకరు సొమ్ము తినేవాడిని కాదు ఒక లోగు సొమ్ము కోసం ఆశపడివాడు కాదు యేవ్ నా రేదవ్ చెప్పి పోరా పోరా అన్నప్పుడు పో నువ్వు ఇప్పుడు యువత కచ్చితంగా తాగి నువ్వు తాగి గోల చేత్తావు యువత నేను తాగాను నేను తాగిగా నీకేమో నష్టమా లేత ని నేను నీటికి వచ్చాన లేకపోతే నీ కొంపకి వచ్చానా నీ ఊరు వచ్చానా లేకపోతే నీ ఇంటికి వచ్చానా లేకపోతే నీ కొంపకి వచ్చానా నీ ఊరు వచ్చానా బరువులు దొరుకుని రావడం కరెక్ట్గా ఎందుకంటే చెట్లు మేస్తున్నాయి నీ సాగి ఆపడుకుంటున్నా నీ చెట్లు ఏమైనా నీ చెట్లు ఏమైనా మెసిదా ఊరు చెట్లు మేతలా ఊరు చెట్లు మేత వాళ్ళు వచ్చి రిపోర్ట్ చేస్తారు నీకే సంబంధం నేను రోజు నా ఇష్టం అసలు తాగకూడదు పంచాయతీలో మా పంచాయతీలో తాగకూడదు నా ఇష్టం నా డబ్బు రా ఏంద్రా నా ఇష్టం రా నా డబ్బు దీ కూడా నన్నతకి ఏదో చెయ్యి వస్తే కర్ర ఇరిగిది సాగు దస్తావు నువ్వు బతకవు నా చేతిలో నీ చెప్తా నీకు మూడు నిమిషాలు టైం ఇస్తున్నా పొడితే

నైట్ బూదు బిల్ల కాదు నన్ను టచ్ చేసే మొగోడు లేడు వస్తావా నైట్ బూదు బిల్ల కాదు నన్ను టచ్ చేసే మొగోడు లేడు వస్తావా మర్యాద కూడా తెలిపో మాట చెబుతావు మాట మాట చెప్పినప్పుడు నేను నీకు నీకు నాకు మాట ఏందిరా అసలు ఏ ఇది అసలు నీకు నాకు మాట ఏంది ఏతం వల్ల అంచే ఆ కొడుకు సిగ్గిలేదు నీకు నా ఏం పట్టు రా వదిలే వస్తావు ఓవరాక్షన్ చేయకరా సంపేత ఎక్కువ మాట్లాడామంటే నన్ను నువ్వు పెట్టే స్టాచ్యూలకి నీ చచ్చిపోవాలని పెట్టింది నన్ను నువ్వు పెట్టే స్టాచ్యూలకి నీ చచ్చిపోవాలని పెట్టింది ఏదో ముసుకేసుకుని తెరుతున్నారు నువ్వు నీ గురించి ఏదో నా రేదవాలు అసలు నా నెంతకు ట్రాచ్యురు పూసుకుంది కావాల టాచర్ కండవింతకులా చేస్తాది కండవింతికి లాగా చూస్తాడు ఆ ఏంది రా పైకి రావా హెత్తు పైకి వత్తారా ఎత్తు కండవింతికిలాగా కండవింతికిలాగా వస్తావు రావా నేను రాను ఎందుకు రావు నేను రాను నా కండమే ముప్పై ఏడు రూపాయలు ఇస్తా నేను నువ్వు పేరు యాభై కిత్తారా నువ్వు యాభై ఇచ్చిన రాను ఆ సిగ్గులే నీకు రాబా పైగా రావా రాను ఆ కాను ఈ డ్రెస్ వేసుకొని ఆ నువ్వు ఊదలు పెట్టుకొని రావా ఈ డ్రెస్ వేసుకో అరే మా ఇంటికాడ కుక్క పిల్ల కూడా ఈ డ్రెస్సు ఈ రోజు కుక్క బిల్లు కూడా దొరుకుతుంది ఏదోన్నారు ఏదో కాదు నేపాల్లో చెప్పారు నేపాల్లో గురకాళ్ళు ఉంటారు నేపాల్ వాళ్ళు సిట్ అయితే నీ మొహరా నీ మొహరా ఏదో గురకాలు లేకుండా అన్నారు నేను గురకాలు లేకుండా ఆ ఊర్లో చెప్పేది చాలా మంది కూడా టెస్ట్ ఉంటారు తెలుసా నీకా

నువ్వు సాయంత్రం రా పంచాయతీలోకి ఏం చేస్తారా ఏం చేస్తారా రాళ్ళు తీసుకుంటూ తరుకున్నావు అని చెప్పి తేరిపిపోతే చెప్పుకో చెప్పుకో బరిగొట్లు చేరు మేసిన కాదు బరిగొట్లు కాదు మేము కూడా మేస్తాం ఏం చేస్తా రూపాయలు నీ మీద ఏపీ పోతుంది చూడక తాగి నువ్వు యాభై వేసుకో ఏం చేస్తావు చూద్దాం పో తాగి నువ్వు యాభై వేలు ఏం చేస్తావు చూద్దాం పో నీ మీద ఇప్పుడు పంచాయతీలో యాభై వేల రూపాయలు ಮರ್ಯಾದ ಇಲ್ಲೂತಾವಿಂತರ ಬೋಡ ಬಕ್ಕ ಎಲ್ಲ ನಾಲ್ಕು ಅಡುಗು ಎಲ್ಲ ಅಡುಕುತೀನ ಕಾಕಿ ಬಟ್ಟೆವಡ ಹುಲ್ಪಾಯಿ ಅಮ್ಮ ಮಸಾಲಾ ದೋಸೆ ರೇಷವಾ ಮಸಾಲಾ ದೋಸೆ ರೋಡ್ ಮೇಲ ಯಾ ನೀನು ಹುಲ್ಪಾಯ್ ಕಾಪಾಟ

भाई पे